తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం తర్వాత రాజకీయ సమీకరణాలు వేగంగా మారిపోతున్నాయి. ప్రతిపక్ష పార్టీల నేతలు కాంగ్రెస్లో చేరేందుకు క్యూ కడుతున్నారు. ఇక పార్లమెంట్ ఎన్నికల వేళ BRS కు బిగ్ షాక్ తగిలింది. BRS సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ కాంగ్రెస్లో చేరారు. వివరాల ప్రకారం పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం ప్రస్తుత BRS ఎంపీ బోర్లకుంట వెంకటేష్ నేత కాంగ్రెస్లో చేరిపోయారు. తాజాగా ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డితో కలిసి కేసీ వేణుగోపాల్ ఇంటికి ఎంపీ వెంకటేష్ వెళ్లారు. ఈ క్రమంలో కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ వెంకటేష్ ను పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్ కండువా కప్పి స్వాగతం పలికారు. కాగా ఎంపీ వెంకటేష్ రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీని వీడి BRS లో చేరారు. రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దపల్లి స్థానం నుంచి BRS తరపున పోటీ చేసి విజయం సాధించారు. తాజాగా BRS కు గుడ్ బై చెప్పి మళ్లీ హస్తంగూటికి చేరారు. ఇక రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున పెద్దపల్లి నుంచి ఎంపీగా పోటీ చేయనున్నట్లు సమాచారం. ఇక C M Revanth, deputy C M Bhatti Vikramarka Delhi పర్యటనలో ఉన్న విషయం తెలిసిందే. అయితే లోక్సభ ఎన్నికల వేళ సిట్టింగ్ ఎంపీ పార్టీ మారటం BRS కు ఎదురుదెబ్బ అని పలువురు అభిప్రాయపడుతున్నారు.
అని అని అని.